ఒక పాప జన్మించింది. తల్లిదండ్రులు చాలా సంతోషించారు. ఆరు వార ఆరు వారాలైంది. కంటిలో ఇన్ఫెక్షన్ ఉందని హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఆ డాక్టర్ గారు ఒక ట్రీట్మెంట్ ఇవ్వబోయి మరొక ట్రీట్మెంట్ ఇవ్వడం ద్వారా ఆరు వారాల్లోనే ఆ చంటి పాప కంటి చూపు కోల్పోయింది. అమ్మాయి పేరు క్రాస్బీ, ఫ్యానీ క్రాస్బీ. ఆరు వారాల్లో కంటి చూపు పోయింది. తల్లిదండ్రులు ఎంతో బాధపడ్డారు. ఒక్కసారి ఆలోచించండి, కంటి చూపు పోతే ఆరు వారాల్లోపు అమ్మ నాన్నను చూడగలిగిన ఆ చిన్నది అంత చీకటిమయమైపోయింది తన జీవితం. ఆరు నెలలు తిరగకుండానే నాన్న చనిపోయాడు. ఆ చిన్నది మెల్లిగా ఎదుగుతూ వచ్చింది. ప్రియులారా, మీకు తెలుసా, ఆ చిన్నది ఫ్యానీ క్రాస్బీ పది సంవత్సరాలు వచ్చిన తర్వాత గ్రుడ్డి వారి లిపి తెప్పించుకొని బైబిల్ని చదవడం మొదలుపెట్టింది. తన కంటి చూపు పోయినందుకు బాధపడలే, కానీ కుమ్మరి చేతిలోనికి తన జీవితాన్ని సమర్పించుకుంది. పది సంవత్సరాల్లోపే అన్నీ కంటత చేయడం మొదలుపెట్టిందంట. కీర్తనలు నూట యాభై కీర్తనలు కంటత చేసిందంట చిన్నది. నాలుగు సువార్తలు కంటత చేసిందంట, సామెతలు కంటత చేసిందంట, పరమగీతాలు కంటత చేసింది. అలా కుమ్మరి చేతిలోనికి తన జీవితాన్ని పెట్టింది. ప్రియులారా తెలుసా, దాదాపుగా తొంభై సంవత్సరాలు పైగా బ్రతికింది. ఆమె చీకటి గురించి, గుడ్డితనం గురించి బాధపడలేదు, కానీ కుమ్మరి చేతిలో తన చేయి పెట్టింది, తన జీవితాన్ని పెట్టింది. చేయిచ్చి నువ్వు నన్ను నడుపు ప్రభా, చీకటైనా పర్వాలేదు కుమ్మరి, నీ చిత్తమే నా జీవితంలో జరగనిమ్మని తన జీవితాన్ని అప్పగించుకుంటే తెలుసా ప్రియులారా, తను చనిపోయేంత లోపు దాదాపుగా తొమ్మిది వేల పాటలు రచించింది ప్రియులారా. తొమ్మిది వేల పాటలు, ఐదు వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేలు అని చరిత్ర చెప్తుంది. దాంట్లో అద్భుతమైన హిమ్స్ ఇంగ్లీష్లో బ్లెస్సెడ్ అష్యూరెన్స్ అనేటువంటి ఒక హిమ్ అది. దేవుని చేతిలో నా జీవితం అన్నటువంటి పాటలు అద్భుతం. సండే స్కూల్లో పాడతారు, praise him, praise him, praise him in the morning, praise him in the noon time. Crosby రాశారు. ఆమెకు అడిగారంట, క్రాస్బీ ఇన్ని పాటలు రాశావు, నీకు కంటి చూపు వస్తే ఎట్లుంటుంది? అప్పుడు ఆవిడ అన్నదంట, అమ్మో కంటి చూపు రావాలంటే నాకు భయం వేస్తుంది, ఎందుకంటే అలా కళ్ళు మూసుకొని ప్రభుని ధ్యానిస్తూ నా ఆత్మ నేత్రాలతో ఆయనను చూస్తూ అద్భుతమైన పాటలు రాశాను. మళ్ళీ లోకాన్ని, లోకాశలను చూసి నా రక్షకుని పాడలేనేమో.
అని జవాబిచ్చిందంట. చాలా ధనవంతుడు వచ్చి, క్రాస్బీ, నీ కంటి చూపు రావడానికి అవకాశం ఉంది, నీకు కావాల్సిన అన్ని డబ్బులు నేను పెట్టుకుంటాను, సమకూరుస్తాను అంటే క్రాస్బీ ఏమన్నా తెలుసా? వద్దు వద్దు వద్దు, నాకు కంటి చూపు వద్దు. ఎందుకు? ఒకరోజు నేను ప్రభు దగ్గరికి పోయినప్పుడు, నా కళ్ళు తెరవబడినప్పుడు మొట్టమొదటిగా నేను చూడాల్సింది నా యేసయ్య మొహమే, ఆయన ముఖమే, ఆయన మొహమే. ప్రియులారా, చరిత్రలో ఎస్ బ్లైండ్ లేడీ అండి, దాదాపుగా తొమ్మిది వేల పాటలండి. ఎందుకో తెలుసా? వారి జీవితాలు సమస్యల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, శోధనలో, బాధల్లో అలా వారి జీవితాన్ని ఇదేనా బ్రతకని ఊరుకుంటూలే ప్రభు చేతికి అప్పగించుకున్నారు వారి జీవితాలని, కుమ్మరి చేతికి అప్పగించుకున్నారు వారి జీవితాలని. ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నీ పరిస్థితి ఏంటి? కుమ్మరి చేతిలో నీ జీవితాన్ని పెడతావా, పరమ కుమ్మరి చేతిలో? లేదంటే పక్కకు పెడతావా? నూతన నిబంధనలు కూడా కుమ్మరి అన్న మాట చూస్తాం. యూదా ఇస్కరియోతు యేసయ్యని అమ్మేసి చివరికి ఆ డబ్బులు ఇంకా వద్దని పారేస్తే, అయ్యో ఇది కానుక పెట్టెలో వేయదలే తగదు అని చెప్పి వారు ఆ డబ్బులతో కుమ్మరి వాని పొలము కొన్నారు. పరమ కుమ్మరి చేతిలో నీ చేయి పెట్టకుండా పోతే ప్రియులారా, చివరికి నీ పేరున శ్మశానమే తప్ప ఇంకేం లేదు. బయట వే బయట వేయబడ్డానికే నీ జీవితం. ఈరోజు ఈ మధ్యాహ్నం ప్రభు మనతో మాట్లాడుతుండగా, అయ్యా పరమ కుమ్మరే, నా జీవితం నీ చేతిలో పెడుతున్నాను, విరిగి ఉన్నాను, నలిగి ఉన్నాను, కొట్టబడుతున్నాను, కాల్చబడుతున్నాను, నాలో పనికిరాని అన్ని తీసే ప్రభు, పూర్తి అధికారం నీకు ఇస్తున్నాను, నన్ను నీ చేతిలో పనికొచ్చే పాత్రగా మలుచుకో, పనికొచ్చే పాత్రగా మలుచుకో. ఈరోజు పగిలిన నీ జీవితాన్ని పరమ తండ్రి అయిన కుమ్మరి చేతిలో పెడతావా? నా ఇష్టం, నా జీవితాన్ని నేను మలుచుకుంటాను అంటావా? అది నీ ఇష్టం. పరమ కుమ్మరి చేతిలో పెడితే మట్టిగా ఉన్న నీ జీవితం, ఏ విలువలేని జీవితం విలువచ్చే పాత్రగా మార్చేస్తాడు ఆయన. హల్లెలూయా. నీ బలహీనతలను చూసుకొని బాధపడకు. అబ్రహాము ముసలివాడే, దేవుడు వాడుకున్నాడు. యాకోబు మోసగాడే, దేవుడు వాడుకున్నాడు. మోషే నత్తి పెదవులు గలవాడే, కుమ్మరి చేతిలో పెట్టగానే జీవితం మారిపోయింది, వాడుకున్నాడు.
గిద్యోను పిరికివాడే, బలాఢ్యుడిగా ప్రభు నిలబెట్టినాడు. దావీదు యవనస్తుడే, గొల్యాతును చంపగలిగినాడు, ప్రభు మార్చాడు కదా. అంతేకాదు, దావీదు కొన్ని విషయాల్లో పట్టుబడ్డాడు, ప్రభు వదిలిపెట్టలే, మలిచాడు ఆయనని. ప్రిలారా, నువ్వెవరివైనా సరే నిన్ను నువ్వు చూసుకోకు, ప్రభు చేతిలో జీవితం పెట్టు. ఆమోసు మేడి పనులు ఏరుకునేవాడే, ప్రవక్తగా నిలబెట్టాడు. యోనా పారిపోతున్నవాడే, ప్రభు నిలబెట్టి వాడుకున్నాడండి. దానియేలు, అజర్యా, అనన్య, మిషాయేలు అగ్నిగుండంలో వేయబడినటువంటి వారే, ప్రభు మహిమ తెచ్చుకున్నాడు. మత్తయి సుంకరే, ప్రభు వాడుకున్నాడు. జాన్ మార్క్ మధ్యలో పని వదిలిపెట్టి పరిగెత్తినోడే, ప్రభు వాడుకున్నాడు. మళ్ళీ లూకా డాక్టర్ గారే వాడుకున్నాడు. సంఘాన్ని హింసించింది సౌలు గారే, దేవుడు వాడుకున్నాడు. తిమోతి పిరికివాడే, ప్రభు వాడుకున్నాడు. పొట్టి జక్కయ్య పొట్టివాడే, ప్రభు వాడుకున్నాడు. ఇంకో మాట చెప్పిన, లాజరు చచ్చిపోయిన వాడే, ప్రభు వాడుకున్నాడు, ప్రభు వాడుకున్నాడు, ప్రభు వాడుకున్నాడు. ఈరోజు ఇదిగో ప్రభు వాడుకోవడానికి ఇష్టపడుతున్నాడు నిన్ను. పగిలిన నీ జీవితాన్ని, విరిగిన నీ మనస్సుని, నలిగిపోయిన నీ బ్రతుకుని పరమ కుమ్మరి చేతిలో పెడతావా? ఇష్టపడుతున్నావా? అయితే అందరం కళ్ళు మూసుకుందామా? కళ్ళు మూసుకుందామా ప్రియులారా? మన జీవితంలో పనికిరాని అన్నీ తీసివేయబడడానికి ఇష్టపడదాం. ఆయన దయగలిగినటువంటి హస్తములతో ఇదివరకే నీతో మెల్లిగా తాకుతున్నాడు ఆయన. ఆయన తాకిడి మన జీవితాన్ని మార్చేస్తుంది ప్రియులారా. ఆయన నీ లోపల నుండి కార్యం జరిగిస్తూ వస్తున్నాడు. నిన్ను అలా మంటి ముద్దలాగున్న నిన్ను అలా పైకి లేపడానికి ఇష్టపడుతున్నాడు. నిన్ను కాల్చి బలంగా చేసి అందంగా నిన్ను అలంకరించి అందరి ముందు నీకు ఘనత తీసుకురావాలని కోరుతున్నాడు. ఈరోజు ఒకవేళ నీకు ఇష్టమైతే, తండ్రి నా నిర్ణయాలతో నా జీవితాన్ని చెడగొట్టుకున్నాను, కొన్నిసార్లు నా ప్రమేయం ఏమి లేకుండానే ఇతరుల చేత నేను పాడైపోయినాను, నా జీవితాన్ని పాడు చేసుకున్నాను, మలినమైన నా జీవితాన్ని మళ్ళీ మలచయ్యా, పాడైన నా జీవితాన్ని మళ్ళీ కట్టయ్యా. పరమకుమ్మరి, ఇదిగో నా జీవితాన్ని నీ చేతిలో పెడుతున్నానని నీ కుడి హస్తం ప్రభు వైపు లేపుతావా? అని take F if possible, F major, F major.
కుమ్మరి నన్ను పనికిరానని తీసి పారివేయదయ్యా, ఇదిగో నా జీవితం నీ చేతిలోకి అప్పగిస్తున్నాను. ఒకవేళ ఇదివరకు నీ జీవితంలో పాపంతో ఇంకా సతమతం అవుతుంటే, నేను పాపం నుండి బయటకు వచ్చాక ప్రభు దగ్గరికి వస్తాను అనుకోకు. కుమ్మరి చేతిలో నీ నీ జీవితం పెట్టు. పాపమునంతా తీసివేసి నిన్ను పవిత్రపరుస్తాడు. యేసు రక్తము ప్రతి పాపం నుండి నిన్ను పవిత్రంగా చేస్తుంది. అవును, ఒకవేళ ఎవరైనా ఇక్కడ ఉన్నట్టయితే నాకు యేసయ్య కావాలి అని నువ్వు అంటున్నట్టయితే నీ కుడి హస్తం పైకెత్తుతా. తర్వాత దైవజనులు పిలుస్తూ ఉండొచ్చు మిమ్మల్ని బాప్తిస్మం కొరకు. నువ్వు సిద్ధపడు. ప్రభు చిత్తమైతే రేపటి రోజున బాప్తిస్మాలు ఉన్నాయి. ఇంకా ప్రభు నీతో మాట్లాడుతూ ఉంటాడు. మన జీవితాలను ప్రభుకు సమర్పించుకుందాం. కుమ్మరి కుమ్మరి జగతుత్పత్తిదారి, చీగట మన్నైన నా వంక చల్లగా చూడుమయా, చీగట మన్నైన నా వంక చల్లగా చూడుమయా. పాడదాం అందరం కలిసి. కుమ్మరి కుమ్మరి జగతుత్పత్తిదారి, చీకట మన్నైన నా వంక చల్లగా చూడుమయా, చీకట మన్నైన నా వంక చల్లగా చూడుమయా. మాట్లాడదామా ప్రభుతో? అయ్యా, పనికిరాని దాన్ని, పనికిరాని వాణ్ణి నువ్వు త్రోసి వేయవు. ఇదిగో ఆ కుమ్మరి ఎట్లాగైతే ఆ విడిపోయిన దాన్ని మళ్ళీ కట్టాడో, పాడు చేసుకున్నానయ్యా, ఇదిగో నా జీవితం నీ చేతిలో పెడుతున్నాను అయ్యా, నన్ను తిరిగి నిర్మించవా, తిరిగి నన్ను కట్టవా, పరిశుద్ధపరచవా, బలపరచు ప్రభువా. పనికిరాని పాత్రయని త్రోసి వేయకుమా, పనికిరాని పాత్రయని త్రోసి వేయకుమా, నిండి పొరలు పాత్రగా మార్చి వేయుమా, నిండి పొరలు పాత్రగా మార్చి వేయుమా. కుమ్మరి కుమ్మరి జగతుత్పత్తి దారి, చీకట మన్నైన నా వంక చల్లగా చూడుమయా, చీకట మన్నైన మా వంక చల్లగా చూడుమయా. చేతులెత్తుదమ్మా ప్రియులారా. దైవ జెండా మన జీవితాలను కూడా అప్పగించుకుందాం. సంపూర్ణంగా ఇంకా వాడబడట్లేదేమో అడుగుదాం, దేవా చాలు నా సొంత నిర్ణయాలు, సొంత ఆలోచనలు, నీ చేతికి మా జీవితాలు అప్పగించుకుంటున్నాం ప్రభువా. మేము నిన్ను వాడుకోవడం కాదయ్యా, నీవే మమ్మల్ని వాడుకో, నీవే మమ్మల్ని వాడుకో ప్రభువా. పనికిరాని అన్ని మా నుండి తీసివేయి అయ్యా. నీ హస్తం చేత నన్ను బలపరచయ్యా, నా లోపల నుండి కార్యము జరిగించయ్యా. అయ్యా నీ తాకిడి ద్వారా నా జీవితాన్ని ధైర్యపరచు, ఆదరించు. పగిలి ఉన్నాను, కుమిలిపోతున్నాను, విరిగి ఉన్నాను, చచ్చిపోవాలన్న ఆలోచనలు వస్తున్నాయ్యా. కానీ ఈరోజు మాట్లాడావు, నువ్వు నన్ను విసిరివేయవు, నీ చేతిలోనే పట్టుకున్నావయ్యా నన్ను, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావయ్యా, నీకు వందనాలు. నీ ప్రాణం పెట్టినావయ్యా నా కొరకు. నువ్వు ఎంత ప్రేమగల దేవుడవయ్యా, ఎంత దయగల దేవుడవయ్యా. పరమ కుమ్మరి నీ చేతిలో ఇదిగో నా జీవితం, పూర్తి హక్కు నీకుంది కదా నా మీద. నీ చిత్తం జరగని అయ్యా, నీ చిత్తం జరగని, నీవు నన్ను నడిపించు ప్రభువా.
దేవా నడిపించి
నన్ను నీ మహిమ కొరకు నా జీవితాన్ని కట్టండి, నీ చిత్తం జరగనియండి.
కట్టండి దేవా.
పనికిరాని వాడినని, పనికిరాని దాన్నని పారవేయదయ్యా. ఇప్పటికే సగ జీవితం ఎగిరిపోయింది ప్రభువా, మిగిలిన శేష జీవితం ఎంతో తెలియదు. ఈ మధ్యాహ్నం అడుగుతున్నాము దేవా, పరమ కుమ్మరి మమ్మల్ని మీ చేతిలోకి తీసుకో, మమ్మల్ని పక్కకు పెట్టొద్దయ్యా.
దేవా దేవా
నువ్వు మమ్మల్ని పక్కకు పెడితే నాశనం అయిపోతాము నాయనా.
దేవా
అయ్యా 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 అయ్యా.
వద్దు, నీ కొరకు బ్రతకాలని ఉందయ్యా, నీ చేతిలో ఒక పాత్రగా ఉండాలని ఉందయ్యా. మలుచు ప్రభువా, మలుచు నన్ను, నీ మహిమ కొరకు మలుచు, నీ మహిమ కొరకు కట్టు అయ్యా. నువ్వు మా తండ్రివి కదా, మేము జిగటి మంటి వారం. మా చేతిలో నువ్వు పట్టుకున్నందుకు వందనాలు, నీ చేతిలో చెక్కుకున్నందుకు వందనాలు అయ్యా. మమ్మల్ని మేము బాగు చేసుకోలేము నాయన, నీవే మమ్మల్ని బాగు చేయవాడు. నీ చేతికే మా జీవితాలు అప్పగిస్తున్నా. మన కుడి చేయి ప్రభు వైపు వేద్దాం. యేసయ్యా. ప్రియులారా, ఇది ఒక మంచి సమయం. ఈ నాలుగు రోజులు ప్రియులారా, ఈరోజు, రేపు, ఎల్లుండి, అవతల ఎల్లుండి, ఓ దేవుడు మన జీవితాన్ని మెల్లిగా తడుతూ, ఆయన నువ్వు పిగిలిపోవడానికి కాదు, పిగిలిపోయిన నిన్ను మెల్లిగా కడతాడు. తన వాక్యం ద్వారా, తన ఆత్మ ద్వారా నిన్ను మెల్లిగా ముద్దగా ఉన్న నిన్ను హెచ్చిస్తూ వస్తాడు ఆయన, హెచ్చిస్తూ వస్తాడు.
దేవా
ఓ నిన్ను డెకరేట్ చేస్తాడు ఆయన, నిన్ను అందంగా చేస్తాడు ఆయన, ఆశీర్వాదకరంగా చేస్తాడు ఆయన.
దేవా తండ్రి అయ్యా
ఓ నిన్ను అందంగా చేసి మురిసిపోతాడండి ఆయన. ఆహా, నా పాత్ర.
దేవా తండ్రి
కుమ్మరి మురిసిపోతాడండి, కుమ్మరి ఆనందిస్తాడండి, ఆ పరమ కుమ్మరి ఆనందిస్తాడు.
దేవా దేవా
నా కుమార్తె ఎంత చక్కగా, నా కుమారుడు ఎంత చక్కగా అందంగా తయారయ్యాడు.
దేవా దేవా.
తన ఆత్మకార్యం జరిగిస్తూ ఉన్నాడు తండ్రి. హల్లెలూయా. అందరం లేచి నిలబడదాం ఒక్కసారి, ఒక్కసారి అడుగుదాం. ప్రియులారా, మొన్న వార్తల్లో చూశాను, ఒక కుటుంబీకులు ఒక చక్కని కారు కొన్నారు ప్రియులారా, చక్కని కారు కొన్నారు, అన్ని సేఫ్టీ ఉన్న కార్లు కొన్నారు ప్రియులారా. ఒకవేళ యాక్సిడెంట్ అయితే కారులో ఉన్న వాళ్ళకి ఏ ఆపద కలగొద్దని ఎక్కువ మొత్తం డబ్బు పెట్టి కొన్నారు కుటుంబీకులు. ఎక్కడికో వెళ్ళారు, వస్తూ వస్తూ హోటల్లో అందరూ కలిసి భోంచేశారు. ఆ కొత్త కారును బట్టి కేక్ కూడా కట్ చేశారు ప్రియులారా, కేక్ కట్ చేశారు. బంధువులందరూ వారి గృహాలకు వెళ్ళిపోయారు. తిరిగి ఆ హోటల్ నుండి ఇంటికి వస్తున్నారు ప్రియులారా. ఓ పెద్ద ట్రక్కు కిందికి కారు వెళ్ళిపోయింది. కుటుంబీకులు కుటుంబీకులు పూర్తిగా చనిపోయారు. స్వల్పమైనది కదా జీవితం, ఎంత అల్పమైనది జీవితం. ఈరోజు ప్రభు చేతులకి అప్పగించుకుందామా?
దేవా, ఇదిగో నా జీవితం, నా శ్వాస నీ కొరకే ఆడాలి, నా గుండె నీ కొరకే కొట్టుకోవాలి, నా తనువు నీ కొరకై తప్పించాలి. నీ మీద ఆశ పెట్టుకున్నానయ్యా, ఆశ పెట్టుకున్నానయ్యా, ఆశ పెట్టుకున్నాను యేసయ్యా. రెండు చేతులు ఎత్తుదామండి. హల్లెలూయా. దేవుని బలమైన ఆత్మ సంచారం మన మధ్యలో ఉంది ప్రియులారా. తన వాక్యము ప్రకటింపబడినప్పుడు పరిశుద్ధాత్ముడు మన మధ్యలో కదులుతాడు, కదులుతున్నాడు ప్రియులారా. ఎంతో మంది జీవితాలు కట్టబడుతున్నాయి.
దేవా.
ఆత్మహత్య చేసుకుంటే బాగుండు అనుకుంటున్నావు కదా, కాదు కాదు, దేవుడు తన ఆత్మ చేత నింపి నిన్ను యోధురాలు వలె నిలబెట్టబోతున్నాడు, యోధుని వలె వాడుకోబోతున్నాడు.
ఆమేన్. ఆమేన్.
బలహీనురాలిగా వచ్చావు కాదు, ఇప్పుడు బలంగా నిన్ను నిలబెట్టుకోబోతున్నాడు.
ఆమేన్.
నువ్వు కాలుస్తుంటే కాలబడుతుంటే అనుకున్నావు, అయ్యో ఏంది ప్రభా ఈ బాధలు. నిన్ను గట్టిగా చేయబోతున్నాడు, విశ్వాసంలో తొలగిపోకుండా నిలబెట్టుకోబోతున్నాడు.
ఆమేన్. ఆమేన్.
ఉన్నతమైన విశ్వాసపు అడుగులలోకి నిన్ను నడిపించబోతున్నాడు ఆయన.
ఆమేన్.
ఎక్కలేని ఎత్తైన కొండలను ఎక్కించబోతున్నాడు ఆయన.
ఆమేన్.
నీ కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయబోతున్నాడు ఆయన.
ఆమేన్.
ఓ ఆ కుమ్మరి నీ తలెత్తబోతున్నాడు ఈ మధ్యాహ్నం.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, దయచేసి ఒక్కసారి ఇటు చూడండి ప్రియులారా. ఏముందండి మా జీవితంలో? ఎన్నోసార్లు దైవజనుడు చెప్పాడు, చచ్చిపోదాం అనుకున్నాడు. ఆ మాట విన్నప్పుడు నా గుండె తరుక్కుపోతుంది. నా పిల్లల్ని పెంచలేను కనుక ఎవరికైనా దత్తత ఇచ్చేద్దామనండి. ఏ స్థితి అండి అది? ఎక్కడో పెంట కుప్పల మీద పడిన స్థితే నా స్థితి అండి. నా ఇద్దరు తల్లిదండ్రులు అమ్మ నాన్న కుష్టు వ్యాధితో బాధపడిన వారండి, వెలివేయబడిన వారమండి, తృణీకరించబడిన వారమండి. ఈరోజు ప్రభు చేతిలో వాడబడడానికి కారణం ఏంటో తెలుసా? మొదటి ఆయన కృప అయితే ప్రియులారా, రెండోది ఆ పరమ కుమ్మరి చేతిలో జీవితాలను అప్పగించుకున్నామండి. చావైనా బ్రతుకైనా నీతోనేనయ్యా, నీకోసమేనయ్యా. ఇంతే ఇంతే, ఇంకేం లేదు. దైవజనుడు రాసినటువంటి పాట, ఆ పాట పాడాలని కోరుతున్నాను. ఊహించలేదయ్యా ఈ జీవితం. ప్రియులారా, ఈ పాట కొంతమంది జీవితంలో ఇప్పటికే నిజమైంది. దేవుడు ఈరోజు జే జరిగిస్తున్న కార్యం ఈ పాట మీరు పాడబోతున్నారు రాబోయే రోజుల్లో. ఊహించలేదు ప్రభా, ఈ కూడికలకు వెళ్ళినప్పుడు నా స్థితి ఇది, ఇదిగో ఎక్కడ నిలబెట్టావయ్యా, నీకు స్తోత్రం అని చెప్దాం. ఆ పాట పాడదాం. ఊహించలేదయ్యా ఈ జీవితం. అందరు కళ్ళు మూసుకుందాం ప్రియులారా.
ఊహించలేదయ్యా ఈ జీవితం, వర్ణించలేనయ్యా ఈ భాగ్యము.
యేసయ్యా, ఆమేన్.
ఊహించలేదయ్యా ఈ జీవితం.
దైవజనులు మీరు కూడా రండి, అందరు రండి. ఎక్కడండి మన బ్రతుకులు? బార్లల్లో ఉండేవాళ్ళం కదా, రోడ్ల మీద తిరిగే వాళ్ళం కదా. ఈ విలువ ఎక్కడ వచ్చిందండి? దైవజనులు రండి ప్రియులారా. ఈ పాటికి ఉండేవారము పోయేవారము ఎప్పుడో. ప్రభు మనల్ని పిలుచుకున్నాడు, మలుచుకున్నాడు. స్తోత్రం, ఆమేన్. ఇలా ఎన్నోసార్లు నా జీవితంలో ఆ కుమ్మరితో అన్నాను, నాకు ఈ పరిచర్య ఇష్టం లేదు, నాతో కాదు. అంతేకాదు, ఎన్నోసార్లు ఆయన చిత్తానికి వ్యతిరేకంగా వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. కానీ గొప్ప విషయం ఏంటో తెలుసా ప్రియులారా? ఆయన విడిచిపెట్టలేడు ప్రియులారా, విడిచిపెట్టలే. He didn't leave me, he didn't leave us. విడిచిపెట్టలే, ఆయన త్రోసివేయలే. ఇది పనికిరాని ముద్దరా అని అది పారేలే. ప్రభు పట్టుకున్నాడు. కనుకనే ఈ రోజు నిలబడ్డా, కనుకనే ఈ రోజు నిలబడ్డా. ఒకవేళ ఆయనే తప్పిదంలో లెక్క పెడితే ఎక్కడ నిలిచిండే వాళ్ళమండి? ఎప్పుడో నాశనమై ఉండేవాళ్ళం, ఎప్పుడో నాశనమై ఉండేవాళ్ళం. కానీ గొప్ప విషయం ఏంటో తెలుసా? ఒకరోజు మా నాన్న ఇంటికి వెళ్తే నా కొరకు ప్రార్థన చేస్తున్నాడు. వీడు మాకు చాలా ఆయాసకరంగా ఉన్నాడయ్యా, వీడిని తీసుకో ప్రభా, వీడిని చంపేయి అని ప్రార్థిస్తూ ఉన్నాడు. అంతకు బాధ పెట్టినాను ప్రియులారా. ఈ భౌతికమైన తండ్రి విసుగు చెంది కోపముతోనో లేకపోతే వేదనతోనో ఆ మాట నిండొచ్చు. కానీ గొప్ప విషయం చెప్పనా, ఈ తండ్రి బాధపడిన, ఆ పరమ తండ్రి బాధపడుతున్నాను, నన్ను త్రోసివేయలేదండి, పడివేయలేదండి, నాశనం చేయలేదండి. వీడు ఇంతేరా, వీడు బలహీనుడు, ఈ సాల్మన్ గాడు బలహీనుడు, వాణ్ణి నా చేతిలోంచి పారేయ్యా, పనికిరాని వాణ్ణి నా చేతులతో తాకుతూ వాని లోపల పని చేస్తూ పనికిరాని వాణ్ణి నా మహిమ కొరకు వీణ్ణి పనికొచ్చే పాత్రగా చేసుకుంటానని తన చేతులతో తాకుతూ తన నీటిని వాక్యం చేత తన ఆత్మ చేత అంతరంగంలో కార్యము జరిగిస్తూ ఆ పరమ కుమ్మరి చేతిలో ఒక పాత్రగా నన్ను ఇక్కడ నిలబడిన ప్రతి దైవ జనం చేసుకున్నాడండి. ఆయన మీ జీవితంలో అదే కార్యము చేశాడు కదా, అదే కార్యం చేశాడు కదా, అదే కార్యం చేశాడు కదా. ఓ రెండు చేతులెత్తి స్తోత్రం చెల్లిస్తామా? స్తోత్రం, స్తోత్రం చెల్లిస్తామా? ఆయన ప్రేమ, ఆయన కృప, ఆయన దయ, ఆయన వాత్సల్యత, ఆయన కనికరము, ఆయన జాలి, స్తోత్రం చెల్లిస్తామా? హల్లెలూయా గట్టిగా నండి ప్రియులారా. నోరార పొగడండి ఆయననే, మనసార పొగడండి ఆయననే. దేవానికి స్తోత్రమయ్యా నండి ప్రియులారా. ఓ చప్పట్లు కొడితే స్తోత్రం చెల్లిస్తామా? హల్లెలూయా గట్టి కొడదాం ప్రియులారా. హల్లెలూయా అందాం. హల్లెలూయా, హల్లెలూయా.